వీక్షకులందరికీ నమస్కారం. అమరావతి రాజధానిలో జనవరిలోనే క్వాంటమ్ కంప్యూటింగ్ కార్యాలయం ప్రారంభించబోతా ఉన్నారు అని మనం ఒక వీడియో చేసినప్పుడు కొన్ని పేటీఎం డాగ్స్ మురిగాయి. ఇంతవరకు అక్కడ క్వాంటమ్ కంప్యూటింగ్కి కేటాయించిన 50 ఎకరాల్లో ఇంతవరకు నిర్మాణాలే ప్రారంభం కాలేదు. మీరేమో జనవరిలో 2026లో కార్యాలయం ప్రారంభించబోతా ఉన్నారు అని చెప్పేసి కామెంట్లు చేస్తున్నారు. 4000 చదరపు అడుగుల్లో తాత్కాలిక భవనం నిర్మించి, ప్రీ ఫ్యాబ్రికేటెడ్లో నిర్మించి ఒక క్వాంటమ్ కంప్యూటర్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ప్రపంచ ప్రఖ్యాత సాఫ్ట్వేర్ కంపెనీ IBM, Madras IIT, తర్వాత L&T సహకారంతో ఇది ఏర్పాటు చేయబోతున్నారు. తాజాగా దీనికి సంబంధించిన ఒక అప్డేట్ వచ్చింది. అప్లికేషన్స్ ఆల్గారిథమ్స్ రూపొందిస్తున్నామని చెప్పేసి ప్రపంచ ప్రఖ్యాత ఫ్రాన్స్ దేశానికి చెందిన క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్నాలజీ సంస్థ ఫాస్కల్. ఈ సంస్థ Asia Pacific CEO Roberto Mauro ఒక స్పష్టమైన ప్రకటన చేశారు. ఇప్పటికే ఒక 2 క్వాంటమ్ కంప్యూటర్లు మేము సప్లై చేశాము, అవి పనిచేస్తూ ఉన్నాయి జర్మనీలో, బ్రిటన్లో. మూడోది అమరావతి రాజధానిలో పెట్టబోతా ఉన్నాం. ఏదైతే అమరావతి రాజధానిలో క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటు చేయబోతా ఉన్నామో దాన్ని మేమే నిర్వహించబోతా ఉన్నాము అనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. దీని ద్వారా అనేక సేవలు అందుబాటులోకి రాబోతా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లోనే భారతదేశంలోనే మొదటి క్వాంటమ్ కంప్యూటింగ్ అమరావతి రాజధాని నుంచి ప్రారంభం కాబోతా ఉంది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వచ్చిన తర్వాత అనేక మందికి, లక్షలాది మందికి, 4 లక్షల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు, 8 లక్షల మందికి పరోక్షంగా అంటే బీపీఓ ఉద్యోగాలు వచ్చాయి. 12 లక్షల మందికి జాబ్ జనరేట్ అయిన తర్వాత హైదరాబాద్ నగరం అదనంగా సైబరాబాద్ ఏర్పాటైంది. ఒకప్పుడు హైదరాబాద్ అంటే IT కంపెనీలు లేకముందు ఫార్మా కంపెనీల కాలుష్యం తప్ప హైదరాబాద్లో ఏముండేది కాదు. అలాంటిది నేడు హైదరాబాద్ ఒక యూటర్న్ తీసుకొని సాఫ్ట్వేర్ వైపుగా దూసుకెళ్ళింది. అలాగే తాజాగా ఇప్పుడు artificial intelligence, quantum computing, machine learning ఇలాంటి కొత్త కొత్త టెక్నాలజీ అన్నీ వస్తూ ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగం ఎదుగుదల దాదాపుగా నిలిచిపోయి అలా నడుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కొత్త టెక్నాలజీలు దేశ రాష్ట్ర భవిష్యత్తును శాసించబోతా ఉన్నాయి. ముందుగా ఎవరైతే అందిపుచ్చుకుంటారో ఆ నగరాలు అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అలాంటి నగరాల జాబితాలో అమరావతి చేరబోతా ఉంది. దీనికి సంబంధించి అమరావతిలో ఏర్పాటు కాబోయే క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్నాలజీ పునాది వేయబోతా ఉంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.